స్వాగతం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యం అంటూ అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం చెట్టూరు మండలం ఐదుకల్ల గ్రామంలో వైసీపీ నాయకులు విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి రంగయ్య వైసీపీ యువనేత డైనమిక్ నాయకుడు ఉమా మహేశ్వర్ నాయుడు ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ఐదు కల్ల గ్రామస్తులు గజమాలతో రంగయ్యను ఉమామహేశ్వర్ నాయుడు గజమాలతో స్వాగతం పలికి ఘనంగా స్వాగతం పలకడం జరిగింది ఈ కార్యక్రమం అనంతరం ఇంటింటికి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ ఎంపీ అభ్యర్థి తలారి రంగయ్యకు ఫ్యాను గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో అసెంబ్లీకి పంపిస్తే మన కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధి బాటలో ముందులో ఉంటుందంటూ ఉమామహేశ్వర్ నాయుడు పిలుపునివ్వడం జరిగింది ప్రతి ఒక్కరూ ఈసారి ఫ్యాను గుర్తుకు ఓటు వేసి రంగయ్యను భారీ మెజార్టీతో గెలిపిద్దామంటూ పిలుపునివ్వడం జరిగింది చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు అందుకోసం మనకు జగనన్న రంగయ్యన్నను పంపించాడు మీరు రంగయన్నను గెలిపించండి కళ్యాణదుర్గం అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి జగనన్న పంపించాడు ఒక ఒకవైపు ఉన్నాడు అవతల ఇంకొక మనిషి ఇంకొక వైపు ఉన్నాడు మన కళ్యాణదుర్గం నియోజకవర్గం పార్టీ శాపమైనటువంటి అభ్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎందుకంటే కాలో పనులు చేయకోకుండా జగనన్న కళ్యాణదుర్గం నియోజకవర్గం నూట పద్నాలుగు చెరువులు నింపాలని అందరి బతుకులు రైతు కుటుంబాల్లో వెలుగులు చూడాలని ఆశపడి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో చేసినటువంటి కాలో పనుల భూ నిర్వాసితులకు కూడా జగనన్న అన్న నాలుగు కోట్ల రూపాయలు ఎనిమిది వందల నలభై ఎకరాలకు డబ్బులు ఇచ్చి ఆదుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం ఆ తర్వాత నూట ఇరవై కోట్ల రూపాయలు డబ్బులు జీవో రిలీజ్ చేసి కాలో పనులు చేయమంటే ఇతను చేయలే ఇప్పుడు కొత్తగా కాంట్రాక్ట్ అవతారం ఎత్తి నేను నీళ్లు ఇస్తానని చెప్పి మనకు అబద్ధం మాటలు చెప్పే కార్యక్రమం చేస్తున్నాడు మనమందరము ప్రతి గడపకి వెళ్ళి ప్రతి తలుపు తట్టే ప్రతి ఒక్కరికి చెప్పి ఇతనే మనకు నీళ్లు రాకోకుండా శాపమైనాడు రైతు నోట్లో దుమ్ము కొట్టాడు ఖచ్చితంగా జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత నూట పద్నాలుగు చలో నీళ్లు ఇచ్చే బాధ్యతను మేము తీసుకుంటామని చెప్పి మీరు అందరూ చెప్పాల్సిన అవసరం ఉంది తెలియజేస్తున్నాం ఐదు సంవత్సరాలు జగనన్న ఆశీస్సులతో ఎంపీగా ఏ చిన్న అవినీతి లేకుండా పనిచేసినటువంటి వ్యక్తి రాబోయే ఐదు సంవత్సరాలు ఎలా మనం గెలిపిస్తున్నాం కాబట్టి ఐదు సంవత్సరాలు మన కోసం మన కళ్యాణ అభివృద్ధి కోసం తోడ్పడే వ్యక్తి రంగా ఉన్నాడు ఖచ్చితంగా మనమందరం రంగ ఎన్నకు మద్దతు ఇవ్వాలి నేను సైతం రంగా మద్దతుగా ఉండాలని చెప్పి జగనన్న పిలుపుతో వైఎస్ఆర్ సిపి వచ్చి కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధిలో భాగస్వామిగా ఉండాలని చెప్పి నేను కూడా రంగయ్యతో జత కలిసా మాకిద్దరికి అబద్దాలు చెప్పడం రాదు మోసం చేయడం రాదు దాచుకోవడం రాదు దోచుకోవడం రాదు కష్టపడడం చెప్పిన మాట నిలుపుకోవడం తెలుసు ఒక ఆశయం కోసం పనిచేయడం మాకు తెలుసు నా గురించి మీ అందరికీ తెలుసు రంగయ్యన్న గురించి కూడా మీ అందరికీ తెలుసు అందుకోసం మేమిద్దరము కలిసి దుర్గం జగనన్న నాయకత్వంలో దుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లడంలో ప్రతి ఒక్కరి గౌరవానికి భంగం లేకుండా ఉండడంలో ఉంటామని చెప్పి సందర్భంగా మీ కుటుంబ సభ్యులుగా ఉంటామని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా అవతల తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బౌన్సర్లు వేసుకొని వస్తున్నాడు ప్రైవేట్ సైన్యాన్ని వేసుకొని వస్తున్నాడు మన కార్యకర్తల పైన నాయకుల పైన దిగి మన పైన కేసులు పెట్టే పరిస్థితి వస్తుందనేది ఒక్కసారి మీరు అందరూ ఆలోచన సందర్భంగా తెలియజేస్తున్నా ఇంకా నామినేషన్ కూడా వేయకుండానే ఈ విధమైనటువంటి కళ్యాణదుర్గంలో దౌర్జన్యాలకు దిగితే రేపు రాబోయే పరిస్థితి ఏంటనే ఆలోచన చేసుకోవాలి మనమంతా చాలా కాలం కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రాజకీయాల్లో చేసుకున్నాం పార్టీలు వేరైనా జెండాలు వేరైనా కళ్యాణదుర్గం అభివృద్ధి కోసం మనమంతా పనిచేసినటువంటి మాట వాస్తవం అనే సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం కానీ ఈ రోజు జరుగుతున్నటువంటి పరిస్థితిని మనం తిప్పికొట్టకపోతే కళ్యాణదుర్గం లూటీ అవుతుంది అనేది మనకు గౌరవం లేకుండా పోతుంది కళ్యాణదుర్గం నియోజకవర్గం ఆత్మ గౌరవం దెబ్బతింటుంది అనేది మనం అందరూ ఆలోచన చేసి ఇరవై మూడు రోజుల పాటు పనిచేయాలని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా దానికి మనం చేయించిన పని ప్రతి బూత్ లోనూ మెజారిటీ తీసుకురావాలి రంగయ్యన్నకు ఒక ఓటు ఫ్యాన్ గుర్తు మీద వేయాలి శంకరన్నకు ఒక ఓటు ఫ్యాన్ గుర్తు మీద వేస్తే జగన్ అన్న ముఖ్యమంత్రి అవుతాడో దుర్గం నియోజకవర్గం అద్భుతంగా డెవలప్ అవుతుందని చెప్పి తెలియజేస్తున్నా అందుకోసం మీరందరూ మీ అందరితో నడవడానికి మేము సిద్ధం మా దగ్గర ఎవరు రంగయ్య దగ్గర కానీ మా దగ్గర ఏమో బౌన్సర్లు లేరు అర్ధరాత్రి కాడ తలుపు తట్టిన వ్యాఖ్యలు తెలుసుకునే ఉంటాయి ఎటువంటి ఇబ్బంది లేదు మీ కుటుంబ సభ్యులుగా ఉంటామని చెప్పి ఈ ఐదు కళ్ళు గ్రామ సభ ద్వారా మరొకసారి తెలియజేస్తున్నాం ఇరవై మూడు రోజులు పనిచేయండి అరవై నెలలు మేము మీ కుటుంబ సభ్యులుగా మీ సేవకులుగా పనిచేస్తామని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం ఇంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం ఇచ్చినటువంటి ఐదు కళ్ళు గ్రామస్తులకు ప్రత్యేకంగా పేరు పేరున నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు తెలియజేస్తున్నా జై జగన్ జై జగన్ గుర్తుకే గుర్తుకే